మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ప్రీతి ఉష మహాలక్ష్మి రూమ్లోకి వెళ్తారు. రండి రండి, స్నాక్స్ తిన్నారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అందరితో తిట్లు తిన్నాము అని ప్రీతి చెప్తూ ఉంటే అన్నయ్యతో దెబ్బలు కూడా తిన్నాము అని ఉష చెప్తూ ఉంటే వచ్చినందుకు పనిష్మెంట్ బాగా ఇచ్చారు అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. మీరు బెస్ట్ అనుకుంటే వేస్ట్ అనిపిస్తుంది అని చెప్పి ఉష అంటూ ఉంటే నాకు కూడా అదే అనిపిస్తుంది అని చెప్పి అర్చన అంటుంది. ఇక చాలు ఆపుతారా, నాలుగు దెబ్బలు రెండు తిట్లు తిన్నా మీరే అంత ఫీల్ అవుతుంటే నా ప్లాను ఫెయిల్ అయ్యి నేనెంత ఫీల్ అవుతున్నానో మీకు తెలుసా అని మహాలక్ష్మి అంటుంది. మీ ప్లాన్ ఏంటో మాకు చెప్పలేదు కదా పిన్ని అని ప్రీతి అంటూ ఉంటే సగం సగం చెప్పి ఆ సీతకు మాతో క్షమాపణ కూడా చెప్పించారు అని ఉష అంటుంది. మేము అనుకున్నది అనుకున్నట్టు జరుగుంటే కనుక సీతకు సారీ కాదు సెండ్ ఆఫ్ చెప్పుండేవాళ్ళు, దాని శవం మీద దండేసి ఉండేవాళ్ళు. మేము అనుకున్నది ఒకటి జరిగింది మరొకటి, అయినా పర్వాలేదు, సీత నాకొక్కదానికే కాదు మన నలుగురికి ఉమ్మడి శత్రువు. అది ఈసారికి తప్పించుకున్నా మరొకసారి తప్పకుండా దొరికి తీరుతుంది అని మహాలక్ష్మి ప్రీతి ఉషకు చెప్తూ ఉంటుంది. సీత వదిన్ను చంపాలని మీ ప్లానా పిన్ని అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. సీత వదిన్ను శాశ్వతంగా తొలగించాలనుకుంటున్నారా పెద్దమ్మ అని ఉష అడుగుతూ ఉంటుంది. ఏ మీకేమైనా అభ్యంతరమా అని మహాలక్ష్మి ప్రీతి ఉషను అడుగుతూ ఉంటుంది. అదేం లేదు పిన్ని అని ప్రీతి చెప్తూ ఉంటే మీరేం చేసినా మీకు సపోర్ట్గా ఉంటాం పిన్ని అని చెప్పి ఉష చెప్తుంది. సీతకు సారీ చెప్పినందుకు, రామ్ చేతిలో మీరు దెబ్బలు తిన్నందుకు నాకు చాలా బాధగా ఉంది. ఆ టైంలో కూడా మీరు నా పేరు బయట పెట్టలేదు, అందుకే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి మహాలక్ష్మి కబోర్డ్ దగ్గరకు వెళ్ళి టూ ల్యాక్స్ మనీ తీసుకొని వస్తుంది. ఇదిగోండి మీ ఇద్దరికి చెరొక లక్ష, వెళ్ళి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే పెద్దమ్మ మేం బయలుదేరతాము అని చెప్పి ఉష చెప్తూ ఉంటుంది. సరే వెళ్ళరండి అని మహాలక్ష్మి చెప్తుంది. ఇక ప్రీతి ఉష అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మహా వాళ్ళకేనా నాకేం లేదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. నీకేం కావాలి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు పిల్లలు కాబట్టి చెరో లక్ష ఇచ్చావు, నేను పెద్దదాన్ని కదా, నేను కూడా షాపింగ్ చేస్తాను, నాకు ఒక మూడు లక్షలు ఇవ్వు అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏంటి మహా అటు ఇటు చూస్తున్నావు, డబ్బులుండేది ఆ డ్రాలో కదా అని అర్చన అంటూ ఉంటుంది. డబ్బుల కోసం కాదు, నేను చీపిరి కట్ట కోసం చూస్తున్నా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇక అర్చన చీపిరి కట్టతో ఒకసారి మహాలక్ష్మి కొట్టిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. అమ్మో మళ్ళీ ఇప్పుడు చీపిరి కట్టతో నన్ను కొడుతుందేమో, మహా నాకు డబ్బులు వద్దులే నేను వెళ్తున్నాను అని చెప్పి అర్చన అక్కడి నుంచి పారిపోతుంది. ఇక సీత దేవుడి దగ్గర దీపం పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రేవతి వచ్చి ఏంటి సీత దేవుడి దగ్గర దీపం పెడుతున్నావా అని అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, రోజు ఉదయం సాయంత్రం అత్తమ్మ దేవుడి దగ్గర దీపం పెట్టమని చెప్పింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఈ పూజలే నిన్ను కాపాడే సీత అని చెప్పి రేవతి చెప్తూ ఉంటే దేవుడే కాదు మీ అందరి ఆశీస్సులు కూడా నన్ను కాపాడాయి పిన్ని, నాకు అలా జరిగిందని చెప్పి నా కోసం నువ్వు ఇక్కడికి వచ్చావు. నేను తిరిగి వచ్చే వరకు ఇక్కడే ఉన్నావు. మహాలక్ష్మి అత్తయ్య, అర్చన అత్తయ్య, గిరి మామయ్యలతో నువ్వు ఎన్ని మాటలు పడుంటావో నాకు తెలుసు, నేను ఊహించగలను పిన్ని అని సీత చెప్తూ ఉంటే, నాకు నువ్వు ముఖ్యం సీత, వాళ్ళ కోపాలు, వాళ్ళ మాటలు, వాళ్ళ ప పట్టింపులు నాకు ముఖ్యం కాదు అని చెప్పి రేవతి చెప్తుంది. నా కోసం మీరు మాటలు పట్టడం నాకు చాలా బాధగా ఉంది పిన్ని అని సీత చెప్తూ ఉంటే, నువ్వు నాకు చేసిన దాంతో పోలిస్తే నేను చేసింది నీకు చాలా తక్కువ సీత. మా పెళ్లి జరిపించటం కోసం నువ్వు ఎంతలా పోరాడావో నాకు గుర్తుంది, దాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. అలాగే ఆస్తి ఇప్పించటంలో కూడా మాకు చాలా సహాయపడ్డావు. మళ్ళీ కిరణ్ గారు బిజినెస్లో నిలదొక్కడానికి నువ్వే కారణమయ్యావు. రామ్ నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడో ఈరోజే మాకు అర్థమైంది. ప్రీతి ఉషలపై కోప్పడ్డాడు. మహాలక్ష్మి వదిన్ను అలాగే అర్చన వదిన్ను మీరెందుకు ప్రీతి ఉషలతో వెళ్ళలేదని నిలదీశాడు. సీతను దారి మధ్యలోనే ఎందుకు వదిలేశారని ప్రీతి ఉషను కొట్టాడు. రామ్కి నువ్వంటే ప్రాణం సీత. రామ్ కంటతడి పెట్టుకున్నాడు. నీకోసం రామ్ ఏడ్చాడు, అందరినీ ఎదిరించాడు, అందరిపై కోప్పడ్డాడు. నిజం చెప్తున్నాను సీత, రామ్ని మేమెవరం కూడా అలా ఎప్పుడూ చూడలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు లేకపోతే రామ్ పిచ్చివాడైపోతాడు సీత. ఇక మీ ఇద్దరిని ఎవరు విడదీయలేవరు. నాకు ఈరోజు ఆ నమ్మకం వచ్చింది. ఒక మహాలక్ష్మి కాదు, వందల వేల మహాలక్ష్మిలు పుట్టుకు వచ్చినా మీ ఇద్దరిని దూరం చేయటం జరగదు అని రేవతి చెప్తూ ఉంటే, రామ్ మామకు నేనంటే నిజంగా అంత ప్రేమ అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక నేను బయలుదేరుతాను సీత, నీకు ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చెయ్యి, నాకు ఏ అవసరం వచ్చినా నీకు ఫోన్ చేస్తాను, హెల్ప్ చేస్తావు కదా అని రేవతి అంటూ ఉంటే తప్పకుండా పిన్ని అని చెప్పి సీత చెప్తుంది. సరే సీత వెళ్ళొస్తాను అని చెప్పి సీతను రేవతి హగ్ చేసుకొని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక మరోవైపు విద్యాదేవి సీతను పక్కకు తీసుకొచ్చి దిష్టి చుక్క పెడుతూ ఉంటుంది. ఎందుకత్తమ్మా ఇదంతా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. నీపైన ఎలాంటి దుష్టశక్తులు పడకుండా సీత, పూజారి గారు ఇంకా నీకు ప్రమాదం ఉందని చెప్పారు, జాగ్రత్తగా ఉండమని చెప్పారు, అందుకే సీత అని చెప్పి విద్యాదేవి సీతకు దిష్టి చుక్క పెడుతుంది. మీరు చేసిన పూజల వల్లే నేను మళ్ళీ తిరిగి వచ్చాను అత్తమ్మ, లేకపోతే చావు అంచుల వరకు వెళ్ళాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నా పూజలే కాదు సీత, రామ్కి నీ పైనున్న ప్రేమ కూడా. రామ్ నీకోసం చాలా పోరాడాడు, చాలా బాధపడ్డాడు అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఆ సీతమ్మ దూరమైనప్పుడు ఆ రాముడు ఎంత బాధపడ్డాడో ఇప్పుడు ఈ రామ్ కూడా నీకోసం అంతే బాధపడ్డాడు సీత అని విద్యాదేవి సీతకు చెప్తూ ఉంటుంది. ఆ ప్రేమతోనే మామ మిమ్మల్ని తిట్టాడు, అందుకు నన్ను క్షమించాలి అత్తమ్మ అని చెప్పి సీత అంటుంది. రామ్ నా పైన కోప్పడ్డప్పుడు అందులో నీ మీద ప్రేమ కనిపించింది సీత, అందుకు నాకు సంతోషమే కదా అని చెప్పి విద్యాదేవి అంటుంది. మీకు సంతోషమే, కానీ ఒక కన్న కొడుకు కన్న తల్లిని తిడితే నాకు బాధే కదత్తమ్మా అని చెప్పి సీత అంటుంది. రామ్ నన్ను తిట్టినా పర్వాలేదు సీత, మీరిద్దరూ కలకాలం సంతోషంగా కలిసి ఉండాలి, అదే నా కోరిక అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, మీ సంకల్పము మీ కోరికే మమ్మల్ని కలిసి ఉండేలా చేస్తుంది అత్తమ్మ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది.
సీత, నువ్వు కనిపించట్లేదని చెప్పి మీ అమ్మకు ఫోన్ చేశాను, తను కంగారు పడుతుంది, ఇంకా మీ నాన్నకి విషయం తెలీదు, ఒకసారి మీ అమ్మకు ఫోన్ చేసి మాట్లాడు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటే సరే అత్తమ్మ ఇప్పుడే చేస్తాను అని చెప్పి సీత లలితకు ఫోన్ చేస్తుంది. ఇక లలిత ఫోన్ లిఫ్ట్ చేయగానే అమ్మా అని చెప్పి సీత పిలవటంతో ఇక లలిత ఉద్రేగానికి గురై ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, నా ఒంటిపై ఒక్క గీత కూడా పడకుండా రామ్మామ నన్ను సేఫ్గా ఇంటికి తీసుకొచ్చాడు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఒక పోలీస్ అయిన భార్య అయి ఉండి ధైర్యంగా ఉండాలి కానీ అలా ఏడవటం ఏంటమ్మా అని చెప్పి సీత అంటూ ఉంటే, మీ నాన్నకు విషయం తెలుసుంటే మీ నాన్న కూడా బాధపడేవాళ్లే, నేను ఒక లెక్క అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. అత్తమ్మ చేసిన పూజల వల్లే నేను ఎటువంటి ప్రమాదంలో పడకుండా తిరిగి సేఫ్గా ఇంటికి వచ్చానమ్మా, అత్తమ్మ నా కోసం చేతిలో హారతి కర్పూరం వెలిగించుకుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, మీ అత్తయ్య అక్కడ ఉండటం వల్లనే నేను ఈ మాత్రం ధైర్యంగానైనా ఉండగలిగాను సీత అని లలిత చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు ఇక బాధపడకు, నేను సేఫ్గానే ఉన్నాను కదా అని చెప్పి సీత అంటూ ఉంటే, ఇకనైనా మీ అత్తమ్మ చెప్పినట్టు విను సీత అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. అక్కడ నువ్వు నాకు అమ్మవైతే ఇక్కడ అత్తమ్మ అమ్మమ్మ, నువ్వేం బాధపడకు, ఇకపైన అత్తమ్మ చెప్పినట్టు నేను వింటాను అని చెప్పి సీత చెప్తుంది. సరే సీత, మీ నాన్న వచ్చిన తర్వాత నేను మీ నాన్న కలిసి నిన్ను చూడటానికి వస్తాము, ఉంటాను అని చెప్పి లలిత ఫోన్ కట్ చేస్తుంది. అత్తమ్మ మా అమ్మకు ఏం చెప్పావు, అంతలా ఏడుస్తుంది అని చెప్పి సీత సుమతిని నిలదీస్తూ ఉంటుంది. ఏ కన్న కూతురైనా కనపడకుండా పోతే తల్లి ఏడవకుండా ఉంటుందానే అని చెప్పి సుమతి అంటూ ఉంటుంది. అసలు ఇలా ఎందుకు జరిగి ఉంటుంది అత్తమ్మ? ఎవరైనా కావాలని కిడ్నాప్ చేపించారా లేకపోతే అనుకోకుండా జరిగిందంటావా అని చెప్పి సీత సుమతిని అడుగుతూ ఉంటుంది. పోలీసులు అదే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు సీత, త్వరలోనే కిడ్నాపర్స్ దొరుకుతారు అని చెప్పి సుమతి సీతకు చెప్తూ ఉంటుంది. అత్తమ్మ, వాళ్ళు డబ్బుల కోసం చేయలేదు, నన్ను చంపాలనే చూశారు, నేను చనిపోయాననుకునే నన్ను అక్కడ వదిలి వెళ్ళిపోయారు. రామ్మామ సమయానికి రాబట్టి నేను బ్రతికాను కానీ లేకపోతే నేను చచ్చిపోయి ఉండేదాన్ని అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. పోలీసులు తొందరలోనే ఆ కిడ్నాపర్స్ను పట్టుకుంటే వాళ్ళ వెనక ఉంది ఎవరో తెలుస్తుందిలే సీత అని సుమతి చెప్తూ ఉంటే, పోలీసులే కాదత్తమ్మ, మనం కూడా ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి అని సీత చెప్తూ ఉంటే, రామ్కి నిన్ను ఎవరో దూరం చేయాలని చూసినట్టున్నారు సీత, తప్పకుండా వాళ్ళెవరో తెలుసుకుందాం, అప్పుడే నువ్వు రామ్ సంతోషంగా ఉండగలరు అని చెప్పి సుమతి చెప్తుంది. ఇక మరోవైపు డ్యూటీ నుంచి శివకృష్ణ ఇంటికి వస్తాడు. ఏంటండి ఇంత ఆలస్యమైంది అని లలిత అడుగుతూ ఉంటుంది. తెలిసిన వాళ్ళు లలిత ఎందుకు కేసులు అని చెప్పి కూర్చోబెట్టి సామరస్యంగా మాట్లాడి చేసేసరికి ఇంత టైం అయింది అని చెప్పి శివకృష్ణ లలితకు చెప్తూ ఉంటాడు. సరే లలిత, బాగా తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ ఇస్తావా అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. సరే అండి అని లలిత వెళ్తూ ఉంటే, ఏంటి లలిత నీ మొహం అదోలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎలా ఉందండి అని లలిత అంటూ ఉంటే, ఇప్పటి వరకు ఏ విషయం గురించో బాధపడ్డట్టు ఉంది అని శివకృష్ణ అంటూ ఉంటాడు. మీ పోలీసుల నుంచి ఏ విషయం కూడా దాచిపెట్టలేము, మీరు కంగారు పడినంటే ఒక విషయం చెప్తాను అని లలిత అంటుంది. ఏమైంది లలిత, ఏంటో చెప్పు అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. మన సీత పెద్ద ప్రమాదం నుంచి బయటపడిందండి అని చెప్పి లలిత శివకృష్ణకు చెప్తూ ఉంటుంది.
ఏంటి, సీత పెద్ద ప్రమాదం నుంచి బయటపడిందా? ఏమైంది లలిత అని శివకృష్ణ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అదిగో మిమ్మల్ని కంగారు పడొద్దని చెప్పానా అని లలిత అంటూ ఉంటే, ఏంటో చెప్పు లలిత అని శివకృష్ణ అంటాడు. సీత తన ఇద్దరు ఆడపడుచులతో కలిసి గుడికి వెళ్తూ ఉంటే ఎవరో కిడ్నాప్ చేశారంట. ఒక డ్రమ్ములో పెడితే రామ్ చలపతి గారు వెళ్ళి సీతను కాపాడారంట అని జరిగిందంతా కూడా లలిత శివకృష్ణకు చెప్తూ ఉంటుంది. ఇదంతా ఎవరో కావాలని చేసినట్టు అనిపిస్తుంది. అసలు ప్రీతి ఉషలు సీతను అలా దారిలో వదిలేయటమేంటి? ఇదంతా ఆ ఇంట్లో వాళ్ళ పనే అయి ఉంటుంది అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. తొందరపడకండి, అక్కడ పోలీసులు కూడా ఈ విషయం గురించి ఎంక్వైరీ చేస్తున్నారు అని లలిత చెప్తూ ఉంటుంది. నేను కూడా పోలీసునే, నా కూతురు సీత జోలికి వస్తే నేను ఊరుకుంటానా? ఇప్పుడే నేను అక్కడకు వెళ్ళి వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తాను, నా కూతురు జోలికి వస్తే ఊరుకోనని చెప్తాను అని శివకృష్ణ చెప్తూ ఉంటే, సీత కూడా ఈ విషయాన్ని అంత ఈజీగా వదలలేనండి, తను కూడా ఎంక్వైరీ చేస్తుంది అని లలిత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు రామ్కి పాలు తీసుకుని సీత బెడ్రూమ్కి వెళ్తుంది. సీత, నువ్వు నీరసంగా ఉన్నావు కదా, రెండు రోజులు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. లేదు మామ, నేను ఇప్పుడు బలంగా కూడా ఉన్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అప్పుడే విద్యాదేవి వచ్చి డోర్ కొడుతుంది. లోపలికి రావచ్చా అని చెప్పి రామ్ సీతను అడుగుతూ ఉంటుంది. రెండత్తమ్మ అని చెప్పి సీత అంటుంది. ఈ టైంలో వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నందుకు నన్ను క్షమించండి, మీకు రెండు మాటలు చెప్పి వెళ్దామని వచ్చాను. ఈ రోజంతా కూడా క్షణక్షణ గండం లా గడిచినా కూడా ఈరోజు రామ్కి నీ పైన ఎంత ప్రేమ ఉందో అందరికీ తెలిసింది. నా పైన కోప్పడ్డాడు, వాళ్ళ పిన్నిని అరిచాడు, చెల్లెలని కొట్టాడు. రామ్ గుండెల్లో నువ్వు ఉన్నావని బాగా తెలిసింది సీత, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు నువ్వు అఖండ దీపం వెలిగిస్తే అది ఆరిపోయింది, కానీ రామ్ గుండెల్లో నువ్వు వెలిగించిన దీపం అలానే ఉంది. రామ్కి నువ్వు ప్రేమ దీపానివైతే రామ్ నీకు ప్రాణదీపం. ఇద్దరు ఎప్పుడు కూడా కలకాలం సంతోషంగా ఉండండి, నేను బయలుదేరతాను అని చెప్పి సుమతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సీత డోర్ లాక్ చేసి, ఏంటి మామ నా కోసం మీ పిన్నిని తిట్టావా, మీ చెల్లెల్ని కొట్టావా అని అడుగుతూ ఉంటుంది. అవును సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఎందుకు మామ ఇదంతా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఏమో సీత, నువ్వు కనిపించకపోయేసరికి నాకు బాగా కంగారు అనిపించింది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నేను స్పృహ కోల్పోయినప్పుడు నన్ను చూసి ఏడ్చావు కదా మామ అని సీత చెప్తూ ఉంటే, అది నీకెలా తెలుసు సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. నా మనసు చెప్పింది మామ అని సీత అంటుంది. ఏంటి నీ మనసుకు కళ్ళుంటాయా అని రామ్ అడుగుతూ ఉంటే, ఉంటాయి మామ, నేను కనపడకపోయేసరికి నన్ను వెతుక్కుంటూ నువ్వు ఎలా వచ్చావో నా మనసు కూడా నువ్వు ఏడ్చింది చెప్పింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నేను కనపడకపోయేసరికి నా జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకొని ఉంటావు కదా మామ అని సీత అనటంతో రామ్ గుర్తు తెచ్చుకున్న జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. నేను కూడా స్పృహ కోల్పోయే ముందు నిన్ను గుర్తు తెచ్చుకున్నాను మామ అని చెప్పి సీత కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మామ, మనుషులు దూరం అయితేనే మనసులు దగ్గర అవుతాయనుకుంటా, అప్పుడప్పుడు ఇలా దూరం అయితేనే బాగుంటుంది కదా అని సీత అనటంతో రామ్ సీత మూతిని గట్టిగా మూసేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.